హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే నేను ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకైతే వచ్చేసిన. ఇప్పుడు చిన్నపిల్లలకైతే చలికాలంలో అయితే చుండ్రు అయితే చాలా అంటే చాలా వస్తుంది. చుండ్రు, దురద, హెయిర్ ఊడడం మనకి కూడా అంతే. చిన్నపిల్లలకైతే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. మా పాపకైతే చుండ్రు అయితే అయ్యి అసలు నేను అబ్జర్వ్ చేయలేదు. ఈరోజైతే మార్నింగ్ హెడ్ బాత్ చేపిద్దామని అయితే చేసేవరకు అయితే చాలా పుండు కూడా అయిపోయింది. పాపం బిడ్డ దురద పెడుతుంది అంటుంది, కానీ నేనైతే చూడలేదన్నమాట. అంటే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళడం అదే టైం అయిపోయింది. సో ఏంటంటే ఇంకా దీనికి ఏదో ఒక పరిష్కారం చేయాలని అయితే ఇంకా ఈరోజు సండే రోజు అయితే ఈ పని అయితే పెట్టేసిన. ఇది హెడ్ బాత్ చేయించిన తర్వాత హెయిర్ అనేది ఈ విధంగా చుండ్రు అనేది మొత్తం ఈ విధంగా అంటే ఒక 4-5 వీక్స్ చేస్తే చుండ్రు పోతుందని నాకైతే అర్థమైంది. 1 వీక్ అయితే ఇలాగైతే అయింది. ముందుకి ఇప్పటికి చాలా అయితే తేడా అయితే వచ్చేసింది. అయితే ఈ రెమెడీ తయారు చేయడానికి అయితే మనం ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈ రెమెడీ తయారు చేస్తే పిల్లలకైతే చుండ్రు ఖచ్చితంగా పోతుంది, దురద కూడా పోతుంది. మళ్ళీ దీంతో హెయిర్ ఫాల్ కూడా అయింది, కానీ అబ్జర్వ్ చేయలేదు. నేను ఈరోజు అబ్జర్వ్ చేస్తే హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుందని ఇట్లా చూస్తే చాలా అంటే చాలా డాండ్రఫ్ తయారయ్యి ఈ విధంగా అయితే అయింది. పాపం తనకి చాలా హెయిర్ ఊడిపోయింది. సో ఏంటంటే ఇంకా ఇంట్లో ఉన్న దాంతో మనం ఈ హోమ్ రెమెడీ చేసి పిల్లలకి పెట్టేసి మనకు కూడా పెద్దవాళ్ళకు కూడా 4-5 వీక్స్ పెట్టేసుకున్నామంటే, లేకపోతే 4-5 3 డేస్కి ఒకసారి ఇలాగా పెట్టేసుకోండి, చాలా ఈజీగా డాండ్రఫ్ అనేది తగ్గిపోతుంది. మా ఇంట్లో అయితే కలబంద చెట్లు ఉన్నాయన్నమాట. నేనైతే 2 కలబంద అయితే కట్ చేసేసి పెట్టుకున్నా. అందులో నుండి ఒకటి గ్రీన్ కలర్ది ఇట్లా వస్తుంది, అదైతే మొత్తం తీసేసుకోవాలి. దాన్ని మన హెయిర్కి మాత్రం అస్సలు వాడకూడదు, దానిలో కొంచెం పాయిజన్ ఉంటుంది. సో ఏంటంటే గ్రీన్ కలర్ది కట్ చేసేసి ఇంకా కలబందనైతే మంచిగా వాషింగ్ అయితే చేసేసుకోవాలి. అందులో నుండి ముదురు గ్రీన్ కలర్లో వస్తుంది కదా, అలాంటిది అయితే మంచిగా వాషింగ్ అయితే చేసేసుకోవాలి. లేకపోతే అది హెయిర్కి పెట్టడం వల్ల హెయిర్ ఫాల్ అనేది ఇంకెక్కువగా అవుతుంది, హెయిర్ అనేది ఊడిపోతుంది. అది పాయిజన్ అనమాట. మంచిగా కడుక్కోవాలి. అలోవెరాలో ఖచ్చితంగా మనం చేయాల్సిన పని. తర్వాత ఒక 4 నిమ్మకాయలు అయితే చెట్టువి అప్పటికప్పుడే ఫ్రెష్గా అయితే తెంపేసిన. నిమ్మకాయ వేయడం వల్ల చుండ్రు అనేది మన నెత్తిలో కొరికేసి ఆ చుండ్రు అనేది రాకుండా చూస్తుందన్నమాట మనకి. సో ఏంటంటే ఒక 4 నిమ్మకాయలు కూడా తెంపేసి మంచిగా వాషింగ్ అయితే చేసేసిన. ఇంకా దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి ఇప్పుడు. ఇంకా ఈ కలబందదైతే ఈ చుట్టుపక్కల ఈ ముళ్ళులు ఉన్నాయి కదా, ఈ ముళ్ళులు అయితే కట్ చేసేసుకోవాలి. అంతే, మొత్తం తొక్క తీయని అవసరం లేదు. ఇందులో ఈ అలోవెరా జెల్తో అయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది హెయిర్ అనేది. ఇంకా హెయిర్లో ఏమన్నా డాండ్రఫ్ కానీ లేకపోతే ఇంకా హెయిర్ గ్రోతింగ్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ అలోవెరా అనేది. ఈ అలోవెరా అనేది మనం సండే సండే పెట్టేసుకున్నామంటే ఖచ్చితంగా హెయిర్ అనేది జుట్టు ఒత్తుగా అవుతుంది. మళ్ళీ ఇంకా జుట్టుకి ఉన్న సమస్యలు అనేది ఖచ్చితంగా తీరిపోతాయి. నాకైతే చాలాసార్లు యూజ్ అయితే అయింది. తర్వాత నిమ్మకాయ కూడా ఒక 3 అయితే తీసేసుకున్నా. మరి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది కదా, హెయిర్ ఎక్కువగా ఊడిపోతుంది అనేసి అయితే ఒక 3 అయితే కట్ చేసేసుకొని రసం అయితే గట్టిగా పిండేసేసుకున్నా నేను. నిమ్మకాయ కూడా మనలో ఉండే చుండ్రునైతే కొరికేస్తుంది. ఈ చుండ్రుకి నిమ్మకాయ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా కొంచెం హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. సో ఏంటంటే నిమ్మకాయ కొంచెం తక్కువగా వేసేసుకోవాలి, ఒకటి అవాయిడ్ చేసేసి ఇంకా 3 అయితే వేసేసిన. కానీ నిమ్మకాయ పెట్టుకుంటే హెయిర్ అనేది మంచిగా డాండ్రఫ్ అయితే చాలా బాగా తొలగిపోతుంది. ఇది నాకు చాలాసార్లు యూజ్ అయింది ఈ రెమెడీ అనేది. ఇది నేను ట్రై చేసిన తర్వాతనే వీడియోకి అయితే ప్రిపేర్ అయితే చేసేసిన నేను. తర్వాత మెంతుల పొడి, ఇది నేను ఎప్పుడో పొడి చేసి పెట్టుకున్నా, ఇంకా మళ్ళీ అయితే ఏం చేయలేదు. మెంతులకు మెంతులు వేసుకోకూడదు. ఇంకా పొడి అయితే వేసేసిన నేను అందులో. ఇంకా పెరుగు ఉంటే పెరుగు కూడా వేసేసుకోవచ్చు, కానీ ఈరోజు నేను పెరుగు వేయలేదు. మా పాపకి పెరుగు వేస్తే తనకి కొంచెం స్మెల్ పడట్లేదు, అందుకనేసి అయితే మెంతి పొడి అయితే వేసేసిన. ఇలాగ జెల్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా జెల్ రెడీ అయిన తర్వాత ఇంకా హెయిర్ అయితే ఇగో చూడండి ఎంత డాండ్రఫ్ ఫామ్ అయిపోయిందో నెత్తిలో. చలికాలంలో చాలా బాగా వస్తుంది అన్నట్టు చుండ్రు అనేది. మనం చుండ్రును తొలగించకపోతే మన హెయిర్ ఫాల్ అనేది, పాపం మా పాపకైతే హెయిర్ చాలా ఊడిపోయింది. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి, అసలు అబ్జర్వ్ చేయాలి. ఈ మధ్య ఏంటంటే స్కూల్ టైం అవ్వడం అలా అబ్జర్వ్ చేయలేకపోయినా నేను. సో ఏంటంటే ఇంకా పాపం పుండు కూడా అయింది. ఇంకా ఈరోజు ఏదో ఒకటి చేయాలనేసి అయితే ఈ విధంగా ఈ రెమెడీ అయితే రెడీ అయితే చేసేసి పెట్టేసిన. పెట్టిన తర్వాత తను కూడా చాలా రిలీఫ్గా ఉంది, మమ్మీ దురద అయితే తగ్గింది నాకు అనేసి అయితే అంది. చాలా బాధ అనిపించింది నాకైతే, పాపం బిడ్డ ఎంత సఫర్ అయిందో, నేను అసలు ఎందుకు అంత అబ్జర్వ్ చేయలేదు అనేసి అనిపించింది నాకైతే. ఈ విధంగా హెయిర్కి మొత్తం పట్టించి మాలిష్ అయితే చేసేయాలి. మంచిగా మాలిష్ చేస్తే గుండుగా అనేది అందులో ఉండే కొన్ని ఓపెన్ అవుతాయి మన గుండులో, అవి ఓపెన్ అయ్యి మనం పెట్టిందంతా లోపలికి వెళ్ళిపోయి ఆ చుండ్రు అనేది తగ్గిపోతుంది. ఇదంతా మంచిగా నెత్తికి నిండుగా పెట్టేసి మాలిష్ చేసేసి ఒక 40 మినిట్స్ అయితే ఉంచేసి హెడ్ బాత్ చేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఒక 4-5 వీక్స్ చేస్తే నెత్తిలో ఉండే చుండ్రు కానీ, దురద కానీ, స్మెల్ కానీ, ఇంకా హెయిర్ ఫాల్ కానీ అన్నీ తగ్గిపోతాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ మధ్య అయితే వీడియోస్ రావట్లేదు. ఈ రోజైతే ఒక మంచి కంటెంట్తో అయితే మీ ముందుకైతే వచ్చేసిన అని అయితే అనుకుంటున్నా. Okay, thank you for watching this video.